హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. వీడియో చూసిన తర్వాత మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇవాల్టి రెసిపీ వచ్చేసి ఈజీగా ఒక పది నిమిషాల్లో చేసుకునే బొంబాయి కరాచీ హల్వా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. దీనికైతే తక్కువ ఇంగ్రీడియంట్, జస్ట్ మన దగ్గర కార్న్ఫ్లోర్, షుగర్, ఇలా ఫుడ్ కలర్, కొద్దిగా డ్రై ఫ్రూట్స్ ఉంటే చాలండి స్వీట్ ప్రిపేర్ చేసుకోవడానికి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి బాండ్లు పెట్టేసుకొని ఇందులోకైతే ఒక కప్ దాకా షుగర్ వేసుకున్నాను. ఇందులోకైతే ఒక వన్ అండ్ హాఫ్ కప్ దాకా వాటర్ వేసుకొని చక్కెర కరిగించుకుంటే చాలండి. కరిగేలోపు మనం ఇక్కడ కార్న్ఫ్లోర్ని పిండి కలిపేసుకుందాము. ఒక బౌల్ తీసుకొని ఇక్కడైతే ఒక కప్పు దాకా కార్న్ఫ్లోర్ అయితే తీసుకున్నానండి. ఇందులోకి వేసేసి ఒక కప్పు వాటర్, ఇప్పుడు తీసుకున్న కప్తోనే మెజర్మెంట్ తీసుకొని అదే కప్తోనే వాటర్ వేసుకోండి. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకుందాము. అలా మిక్స్ చేసుకున్నాక అదే కప్పుతోనే ఇంకొక కప్పు దాకా వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మనకు షుగర్ అయితే ఇక్కడ మెల్ట్ అయిపోయింది. జస్ట్ కరిగితే చాలా. కరిగిన తర్వాత మనం ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ని ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఇది మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటూ వేసుకోండి. ఏ మాత్రం మిక్స్ చేయకపోతే ఉండలు కట్టేస్తుంది అన్నమాట కార్న్ఫ్లోర్ అంతా. ఇది రెసిపీ అయ్యే వరకు కలుపుతూనే చేసుకోవాలి. ఇది ఒక పది నుండి పదిహేను నిమిషాలు పడుతుంది మనము ఇదంతా గట్టిపడడానికైతే. ఇందులోకైతే నేను ఇప్పుడే కొద్దిగా వాటర్లో ఫుడ్ కలర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసి వేసేసుకుంటున్నాను. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్తో యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఆరెంజ్ ఫుడ్ కలర్ అయితే యూస్ చేశాను. ఇలా లైట్గా ఇప్పుడు చిక్కబడింది కదండి. అలా చిక్కబడేటప్పుడు ఇంకా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మనకి ఎలా తయారు కావాలంటే స్వీట్ ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది కదండి, అప్పుడు మనకి స్వీట్ అయితే ప్రిపేర్ అయినట్టు. ఇప్పుడు మనమైతే నెయ్యి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ వేసుకోవాలి. నెయ్యి అనేది మనకి స్వీట్లో నుండి రిలీజ్ అయ్యేటప్పటికి మనకి స్వీట్ అయితే ప్రిపేర్ అయిపోతుంది. నెయ్యి అనేది కొద్ది కొద్దిగా ఒక రెండు మూడు సార్లు వేసుకుంటూ మిక్స్ చేసుకోండి.
అంతలోపల మనం ఇక్కడైతే ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్కి అయితే నెయ్యి అప్లై చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇందులోకి మనం తీసి పెట్టుకునే ఏ డ్రై ఫ్రూట్స్ అయినా మీకు వేసుకోండి. ఇప్పుడైతే అంతా అప్లై చేసిన తర్వాత మనది ఇదైతే స్వీట్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఇలా సపరేట్ అవుతుంది చూడండి ప్యాన్ నుండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఇందాక నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసేసుకుందాము. మీకు ఇంకాస్త గట్టిగా కావాలన్నా కూడా ఇంకాసేపు స్టవ్ మీద అలాగే కలుపుతూ చేసుకుంటే ఇంకాస్త గట్టి పడుతుంది. నేనైతే ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసి ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసేసుకున్నాను. అంతా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇది ఒక అరగంట పాటు బాగా చల్లారనిచ్చుకుందామండి. చల్లారిన తర్వాత ఇంకాస్త గట్టి పడుతుంది కాబట్టి మనం పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు. హాఫ్ అన్ అవర్ తర్వాత నేనైతే ఇంకొక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఇట్లా ఒకసారి పైన ఇట్లా ట్యాప్ చేస్తే స్వీట్ అంతా ఈజీగా వచ్చేస్తుంది. ఈ దీనిలోనైతే పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. ఇదిగోండి, స్వీట్ అయితే చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో చూసిన మర్చిపోకుండా like, share and subscribe my channel. Thank you so much.